తెలంగాణ రాష్ట్రంలో సాయి చందన పాట అందరికీ గుర్తుండిపోతుంది. ప్రజల్ని చైతన్యం చేయాలన్నా, నిరుద్యోగ యువతల్ని మేల్కొల్పాలన్నా కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ పోరుబాట పట్టాలన్నా కూడా వారి పాట ఒక మధురం, వారి పాట ఒక చైతన్య రథం. అలాగే పోతున్నటువంటి నేపథ్యంలో దాన్ని బాధ్యతలు తీసుకుంటున్నటువంటి కళాకారులు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనతో పాటు మాట్లాడడానికి సందీప్ గాయకుడు ఉన్నారు. సందీప్ పాటలో ప్రతి ఒక్క మాటను కూడా తూటాల్లా పేలుస్తూ తెలంగాణ యువతని, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కూడా చైతన్యం చేసే దిశలో, బీఆర్ఎస్ పార్టీ బలోపేతం దిశలో తాను చేస్తున్నటువంటి కృషిని కూడా చూస్తున్నాం. అన్న నమస్తే, చెప్పండి.
నమస్తే అన్న.
ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా రోడ్ షో వెంగళరావు నగర్లో కృష్ణకాంత్ పార్క్ పక్కన చేస్తున్నటువంటి ఇక్కడ మీ పాటలతో జనాలని చైతన్యం ఏ విధంగా చేస్తున్నారు? ఇంతమంది ఏ రోడ్ షో కూడా ఒక్కొక్క రోడ్ షోకి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి స్పందన వస్తుంది, ఎక్కువగా ఆదరణ కూడా వస్తుంది. కళాకారులలో మీ పాత్ర కూడా ఎక్కువగా ఉంటుంది. దీనికి మీరు ఏం చెప్తున్నారు? వాళ్ళకి మీ పాటల ద్వారా చేస్తున్నారంటే ఏం చెప్తారు?
అంటే వాస్తవానికి రోడ్ షోలో చాలా అద్భుతమైనటువంటి స్పందన ఉన్నది. ఎందుకంటే 22 నెలల కాలంలో ఒక ప్రభుత్వం మీద ఇంత తొందరగా వ్యతిరేకత రావడం అంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో, అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, ముఖ్యంగా వాళ్ళ మంత్రివర్గంలో ఒకరికి ఒకరికి వడక పరిపాలనను పక్కకు పెట్టి వాళ్ళ ఆస్తుల్ని పెంచుకునేటటువంటి క్రమంలో ఒకరి భుజాల మీద ఒకరు గన్నులు పెట్టి పేల్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడు రోడ్ షోలో చాలా అద్భుతంగా రామన్నకు విపరీతమైన క్రేజీతో ప్రజలు కూడా చాలా స్వచ్ఛందంగా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా చాలా స్వచ్ఛందంగా కదిలి వస్తున్నారు. ఇది 5వ రోడ్ షో. షేక్పేట కావచ్చు, ఒకవైపు మొన్న జరిగినటువంటి యూసుఫ్ గూడ కావచ్చు, తర్వాత రేమత్ నగర్ కావచ్చు, తర్వాత సోమాజిగూడ కావచ్చు, ఇవాళ జరిగేటువంటి వెంగళరావు నగర్లో కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు చాలా స్వచ్ఛందంగా మరికొద్ది సేపట్లో ఈ యొక్క రోడ్ షో ప్రారంభం కాబోతుంది. ఏది ఏమైనా ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటు ఎప్పుడు 11వ తారీఖు వస్తుందా, పొద్దుగాల లేచిపోయి కారు గుర్తు మీద ఓటు వేద్దామని ప్రజలు చాలా స్వచ్ఛందంగా డిసైడ్ అయి ఉన్నారు. వాళ్ళు బెదిరించే పిట్ట బెదిరింపులకు ప్రజలు భయపడడానికి సిద్ధంగా లేరు.
ఒక విషయం చెప్పండి, ఇక్కడ ఈ రోడ్ షో కానీ ఏ సభ జరిగినా కూడా చాలామంది వేలాది మందిగా వస్తున్నటువంటి చూస్తున్నాం ఆ సందర్భం. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కూడా వేలాది మందిగా మహిళలు వస్తున్నారు, యువకులు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు, చిన్న పెద్ద అని కూడా పిల్లలు ఎత్తుకొని కూడా మరీ వస్తున్నటువంటి వాళ్ళని చైతన్యం చేసే దిశలో మీ పాట ఏ విధంగా ఉంటుందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో మా పాట ఏ విధంగానైతే పనిచేసిందో, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద, అప్పుడున్నటువంటి ఢిల్లీ ప్రభుత్వం మీద మా పాట ఏ విధంగానైతే వాళ్ళ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిందో, ఈరోజు మా మాట కావచ్చు, మా పాట కావచ్చు, ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి రాబోయే రోజుల్లో మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్రానికి గులాబీ జెండా మాత్రమే శ్రీరామ రక్ష. రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో గులాబీ జెండా ఎగిరితేనే ఈ తెలంగాణ రాష్ట్రానికి చాలా సుఖ సంతోషాలతో ఉంటుందనే ఉద్దేశంతో మా పాటతోటి మా మాటతోటి వాళ్ళ మెడలు వంచే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు అయ్యేదాకా, అది అమలు కాకపోతే వాళ్ళని ఎట్లా గద్దె దించాలనో మా దగ్గర అస్త్రాలు చాలా ఇప్పటికే సిద్ధం చేసుకుని ఉన్నాం. ఖచ్చితంగా మా అస్త్రాలతోటి వాళ్ళ పని పడతాం.
ఒక పాట జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళని మీ వైపు తిప్పుకునే ప్రయత్నంలో పాట రూపకంగా ఒకసారి వినిపించారా?
కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన. ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చె పాలన. కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన. అధికారం లేనప్పుడు అమలు గాని హామీలు, అమలు గాని హామీలు, అమలు గాని అరెరరే అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే, తలాయే అడ్డమైన నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి, నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి మార్పు మార్పు అనుకుంటా మనల ముంచ వచ్చినోళ్ళు, మార్పు మార్పు అనుకుంటా మనల వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లికి చేసింది లేదు. కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచే పాలన. ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన. ఈ ఇండ్లను కూల్చే పాలనని వాళ్ళ గద్దె కూలేంత వరకు మా పాట మా మాట కేసీఆర్ గారి నాయకత్వంలో గులాబీ జెండా పట్టుకొని మేమందరం తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతున్నామో మరొకసారి గులాబీ జెండా ఎగిరే వరకు తెలంగాణ గడ్డ మీద మా వంతుగా మేము ఖచ్చితంగా ఉంటాం.
ఇక్కడ ఏ సభ జరిగినా, ఏ బహిరంగ సభ జరిగినా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి, మీకంటూ ఒక పంతాతో ప్రజలను చైతన్యం చేసే దిశలో మీ పాట ఉంటుంది. ఆ పాటలో ఎలాంటి పాటలు పాడుతుర్రు కాంగ్రెస్ మెడలు వంచే దిశలో అని అంటే మీరేమంటారు? ప్రభుత్వం మెడలు వంచే దిశలో
ప్రభుత్వం మెడలు వంచే దిశలో అంటే ఇప్పటివరకు చాలా పాటలు వాడినాం, ఇప్పటికి కూడా వాడుతూనే ఉన్నాం, ఇంకా ఫ్యూచర్లో కూడా వాడతాం. మీరు మొన్నటికి మొన్న చూసుకున్నట్టయితే యూరియా పాట కావచ్చు, అంతకుముందు హెచ్సియు పాట కావచ్చు, ఇప్పుడు ఇంకేమైనా ఇష్యూ, ఇప్పుడు హైడ్రా మీద ఓ పాట వస్తుంది, నెక్స్ట్ హైడ్రా మీద ఓ పాట రాస్తున్నా. నెక్స్ట్ ఇంతకుముందు ఒక పాట ఉంటుండే ఎవరి పాలైంద్రో తెలంగాణ అని, ఇప్పుడు కూడా ఇంకో పాట రాస్తున్నా నేను, ఎవల పాలైంద్రో తెలంగాణ ఎటుగారి తీరైంద్రో తెలంగాణ అని ఓ పాట వస్తుంది. అది నేను సందీప్ ఇద్దరం పాడబోతున్నాం. మీరు అడిగిన క్వశ్చన్కి ఇదే ఆన్సరు.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే మేమే గెలుస్తాము, 6 గ్యారెంటీలు అమలవుతున్నాయని అంటారు. 6 గ్యారెంటీలు అమలవుతున్నాయా? మీరు కూడా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే మీ కళాకారులు కొంతమంది ఉన్నారు. ఆ కళాకారులు అంటే జూబ్లీహిల్స్లో సాధారణంగా చూసినట్టయితే కృష్ణకాంత్ కావచ్చు, కృష్ణకాంత్ పార్కు, మధురా నగరు, ఇవన్నీ ఫిలిం ఇండస్ట్రీకి కళాకారులు ఉండేటువంటి నివసించేటువంటి ప్రాంతం, వాళ్ళందరూ కూడా ఓట్లు ఉన్నాయి. వాళ్ళతోటి కూడా మీరు ప్రచారం చేస్తున్నారు అనేది కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి ఆ ప్రజలలో మీరు వెళ్ళి వాళ్ళకి ఏం చెప్తున్నారు, ఎలా మీరు మొబిలైజేషన్ చేస్తున్నారు అంటే ఏం చెప్తున్నారు?
6 గ్యారంటీలు అమలవుతున్నాయనంటే ఏ గ్యారంటీ కూడా అమలు కావట్లేదని ప్రజలే చెప్తున్నారు, జనమే స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు ఏ గ్యారంటీ కూడా మాకు అమలు కావట్లేదు, మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయం, మాగంటి గోపినాథ్ అన్న మాకు చేసిన మంచి చాలా గొప్పగా ఉంది, అతని వారసత్వంగా వస్తున్నటువంటి మాగంటి సునీతమ్మ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, మేము ఆమెకే ఓటేస్తాం, కారు గుర్తు మీద ఓటేస్తాం. అత్యధిక మెజార్టీతోని మేము సునీతమ్మను గెలిపించుకుంటాం. సునీతమ్మను గెలిపించుకొని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ రాబోయే 28 ఎలక్షన్లో మేము కేసీఆర్ను ముఖ్యమంత్రిని చేసుకోపోతున్నామని ఇప్పటి నుంచే చెప్పబోతున్నారు.
అయితే ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ అనుకోవచ్చు, కృష్ణానగర్ అనుకోవచ్చు, ఇందిరానగర్ అనుకోవచ్చు, మధురానగర్ అనుకోవచ్చు, ఇక్కడ కళాకారులు, సినీ కార్మికులు చాలామంది ఉన్నారు. అందులో మీ ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు సన్నిహితులు, కుటుంబ శ్రేయస్సు కోరేటువంటి వాళ్ళు ఉన్నారు, మీ బంధువులు కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఏమంటారు అంటే, మిమ్మల్ని అభివృద్ధి చేసే దిశలో మీకు సంక్షేమ పథకాలు అందిస్తాను, మీకు డెవలప్ చేస్తాను, మీకు అన్ని కోట్లు బడ్జెట్ ఇస్తాను, ఇన్ని కోట్లు బడ్జెట్ ఇస్తానని వ్యాఖ్యలు చేస్తున్నాడు. దీనికి వల్ల వాళ్ళ ప్రజలందరూ అక్కడ మీకున్నటువంటి ఆ కార్మికులందరూ ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది?
ఎన్ని ఆశలు చూపినా ప్రలోభాలు పెట్టినా వాళ్ళు లొంగిపోరు. ఎందుకనంటే ఇక్కడ ఆల్రెడీ సిట్టింగ్ సీట్ ఇది, బీఆర్ఎస్ పార్టీ గెలిచి మాగంటి గోపినాథ్ అన్న గెలిచిన సీట్ ఇది. వాళ్ళకి తెలుసు మాగంటి గోపినాథ్ అన్న 10 సంవత్సరాలు ఏం చేసిన అనేది తెలుసు, వాళ్ళకి ఎట్లా అండగా నిలబడాడో తెలుసు, సునీతమ్మ తెలుసు, కేసీఆర్ తెలుసు, కేటీఆర్ అన్న తెలుసు, అందరూ తెలుసు ఇక్కడ వాళ్ళకి. మళ్ళీ వీళ్ళు వచ్చి ఏం ప్రలోభాలు పెట్టినా వాళ్ళు లొంగిపోయే పరిస్థితి లేదు. కారు గుర్తు మీదనే ఓటేస్తాం, కారు గుర్తు మీదనే ఓటేసి సునీతమ్మనే గెలిపించుకుంటామని బరాబర్ బాజాప్తా చెప్తున్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల కోసం మీ గొంతు గలం వినిపించండి అని అంటే ఏ రూపకంగా వినిపిస్తారు?
అంటే మేము ఇప్పటివరకు కేటీఆర్ అన్న రోడ్ షోలో అనేకమైనటువంటి పాటలు పాడుతున్నాము. అందులోదే ఒకటి, దోస్తర దిన్నందమా దోస్తి గట్టుకుందమా, దోస్తర దిన్నందమా దోస్తి గట్టుకుందమా, దోస్తర దిన్నందమా దోస్తి గట్టుకుందమా, ఆ దోస్తర దిన్నందమా దోస్తి గట్టుకుందమా, ఆ లైబలై తీసుకొని ఆటలాడుకుందమా, ఆగని జన పోరాటంలో భాగమై పోదమా, దోస్తర దిన్ దోస్తర దిన్ దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా. ఆ ఇండ్లు ఊలగొట్టుతుంది కాంగ్రెసు సర్కారు, ఆ కనికరమే లేకుండా కడుపు మీద కొట్టుతుంది. అరే ఇండ్లు గూలగొట్టుతుంది కాంగ్రెసు సర్కారు, ఆ కనికరమే లేకుండా కడుపు మీద కొట్టుతుంది. హైడ్రా బుల్డోజర్ వచ్చి, హైడ్రా బుల్డోజర్ వచ్చి ఇల్లిల్లా తిరుగుతుంది. దోస్తర దిన్ దోస్తర దిన్ దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా, దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలై బలై తీసుకొని కారుకు ఓటేద్దామా.
కారుకు ఓటేద్దామా. అది
అయితే కొంతమంది మీ గురించి కొన్ని మాటలు అంటుర్రు. ఏంటంటే కేసీఆర్ కేటీఆర్ అంటే ప్రాణమైన ఇస్తాడు, ప్రాణం తీసుకుంటాడు, కోసుకుంటాడు, గొంతు కోసుకుంటాడు అని కొంతమంది అంటుర్రు. ఏంది కేటీఆర్ కేసీఆర్ మీద అంత అభిమానం అంటే ఏం చెప్తావు ఒక మాటలో?
అంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సారు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమాన్ని నడిపించిన రథసారథి కేసీఆర్ సారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఆయన. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆయన జాతిపితగా పిలుచుకుంటారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తెచ్చిన ఆయన మీద అభిమానం ప్రేమ చూపిస్తే తప్పేంది? తప్పేం లేదు కదా. ఈ రాష్ట్రాన్ని 60 ఏళ్ళుగా కొట్లాడి తెచ్చుకోలేనటువంటి రాష్ట్రాన్ని కూడా మలిదశ ఉద్యమం మొదలుపెట్టి ఆమరణ దీక్షకు పోయి చావునోట్లో తలబెట్టి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి 10 సంవత్సరాలు అద్భుతంగా పాలించి ప్రజలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించి సుభిక్షంగా చూసుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా సుభిక్షంగా చూసుకున్నటువంటి కె చంద్రశేఖరరావు కేసీఆర్ గారిని ప్రేమిస్తే తప్పేంటి? ఆయనను అభిమానిస్తే తప్పేంటి? ఆ పార్టీలో ఉంటే తప్పేంటి? మిగతా వాళ్ళు వేరే వేరే పార్టీలలో లేరా?
అట్లా కాదు, కేసీఆర్ కేటీఆర్ అంటే గొంతు కోసుకుంటావు అంత ప్రాణం అని అంటుంటారా అని అడుగుతున్నాడు.
అది 100% కదా, అది 100%. ఎందుకంటే నేనేం చెప్తున్నా, ఇది ఉద్యమ పార్టీ.
అంటే ఆయనలో నచ్చింది ఏంటి అని?
ఉద్యమ పార్టీ కేసీఆర్ గారు ప్రజలకు మంచి చేసిండు. ఎక్కడ చెడు చేసిండు? మంచి చేసిండు. నీళ్లు దొరకని పరిస్థితులలో నీళ్లు తీసుకొచ్చిండు. ఆడపిల్లలకు అమ్మలక్కలకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ముసలి తల్లులకు తాతలకు పెన్షన్ ఇచ్చిండు. 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు చేసిండు. ఒక దఫా 1000 చేసి ఆ తర్వాత 2000 చేసిండు. అందులో మా నాన్న ఉన్నాడు, మా నాయనమ్మ ఉంది, మా అమ్మమ్మ ఉంది. ఇట్లా అనేక మంది లబ్ధి పొందిన వాళ్ళే కదా. స్వయంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ న్యాయం జరిగింది, ఆయన న్యాయం చేసిండు కాబట్టి కేసీఆర్ సార్ అంటే మాకు ఇష్టం.
అంటే ఏ సభలో చూసినా కూడా కేరింతలు కొడుతున్నప్పుడు జనాల మధ్యలో మీ పాట కొట్టిన తర్వాత పాడిన తర్వాత ఆ సమయంలో ఏమనిపిస్తుంది అన్న జనరల్గా మీ ఇలాంటి కళాకారులందరికీ మీకు
అంటే అన్న, జనం మనం పాడుతున్నప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఎగురుతున్నారు, కేరింతలు కొడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు అని అంటే దానికి మించిన ఆనందం ఏముంటుందన్న. అంటే మనం చెప్పేది డైరెక్ట్ వాళ్ళకి ఎక్కుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు వింటున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకు మనం ఏం చెప్తున్నాం అనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది, చైతన్యపరుస్తున్నాం కదా, ఆ ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది అన్న. దాన్ని మాటల్లో చెప్పలేము.
అయితే 11వ తారీఖు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఓట్లు వేయడానికి పోలింగ్ బూత్కు వెళ్తారు. 14వ తారీఖు రిజల్ట్ గెలుపు ఎవరిది అని అంటే మీరేం చెప్తారు మీ మాటల్లో?
పక్కా బీఆర్ఎస్, పక్కా బీఆర్ఎస్, డౌటే లేదు దాంట్లో.
ఎంత మెజారిటీ? ఎంత మెజారిటీ?
మెజారిటీ జనం నిర్ణయిస్తారన్న. మేమైతే ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతోనే గెలుస్తుంది అనుకుంటున్నాం. ఇప్పటివరకు వచ్చిన సర్వేలు కావచ్చు, ఈ యూట్యూబ్లలో పెడుతున్నటువంటి ఓటింగ్ కావచ్చు, అన్నిటికీ బీఆర్ఎస్ఏ పెచ్చుంది, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, సునీతమ్మ గెలుస్తుంది. ఖచ్చితంగా 2028లో కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వబోతున్నాడని జూబ్లీ హిల్స్ నుంచి చెప్పబోతుంది బీఆర్ఎస్ పార్టీ, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు.